శాసనమండలి సమావేశాల్లో ముదిరాజ్ మత్స్యకారులను BC-D నుండి BC-A రిజర్వేషన్లోకి మార్చాలని సంబంధిత మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ మరియు శ్రీధర్ బాబులను శాసనమండలి సాక్షిగా బీసీఏకు మార్చాలని డాక్టర్ బండా ప్రకాష్ ముదిరాజ్ కోరారు.
సామాజిక వర్గాల్లో నేను కూడా ఒక సామాజిక వర్గానికి సంబంధించిన బిడ్డని. మా సామాజిక వర్గానికి కూడా మీరు నాలుగు వాగ్దానాలు చేసినారు. దాంట్లో ఒకటి BC-D నుంచి ఏకు పోయినారు. ఏకు మారుస్తాం పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, మరి వారు రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సుల వల్ల ఆ రోజు దాన్ని సాధించుకుంటాం సార్. మేము గర్వంగా చెప్పుకుంటాం. మేము రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి పదిహేను నాడు ఆ జీవో నెంబర్ ఫిఫ్టీన్ని తీసుకొచ్చినాం. దాన్ని అమలు చేస్తామని మా పెద్దలు శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టోలో రాసినారు. మరి గత మేనిఫెస్టోలో కూడా రాసినారు. రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో మేము ఇద్దరం కలిసి కూడా రాసినాం. అది వారి నాయకత్వంలో నేను కూడా పనిచేసిన. రెండు వేల నాలుగు మేనిఫెస్టోలో నేనే రాసిన సార్ అది. నేను దయచేసి మిమ్మల్ని కూడా అడుగుతున్నా సార్, మీరు చేసిన వాగ్దానం ఈ పైసలతోటి పని లేదు, కాకపోతే వేరే వర్గాలకు కూడా ఇబ్బంది కాకుండా, వేరే వర్గాలు దాంట్లో ఉన్న వాళ్ళు ఎఫెక్ట్ కాకుండా, మా జనసంఖ్య ఎంత ఉందో దాన్ని చూసి వేరే వర్గాలు ఎఫెక్ట్ కాకుండా మాకు న్యాయబద్ధంగా రిజర్వేషన్ లభించే విధంగా మేము మా దాంట్లో వాస్తవంగా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ పేదరికంలో ఉన్న వాళ్ళు మీరు గ్రామీణ ప్రాంతానికి వెళ్తే కనపడతారు.